హిందూపురంలో వందే భారత్ హాల్టింగ్. హిందూపురం, ఆగస్టు పంతొమ్మిది, ఆంధ్రజ్యోతి. హిందూపురం ప్రయాణికులకు కేంద్ర రైల్వే శాఖ సహాయ మంత్రి వి. సోమన్న శుభవార్త తెలిపారు. కాచిగూడ రైల్వే స్టేషన్ నుంచి యశ్వంత్పూర్కు వెళ్లే వందే భారత్ ఎక్స్ప్రెస్ నం. ఇరవై వేల ఏడు వందల మూడు హిందూపురంలో ఆగుతుందని మంత్రి ట్విట్టర్ ద్వారా ప్రకటించారు. దీనికి రైల్వే బోర్డు కూడా ఆమోదం తెలిపినట్లు సమాచారం. ఈ రైలు కాచిగూడలో ఉదయం తెల్లవారుజాము పావు తక్కువ ఆరు గంటలకు బయలుదేరి మెహబూబ్ నగర్కు ఉదయం ఉదయం ఏడుకు ఆరు నిమిషాలుకి, కర్నూలుకు ఉదయం ఉదయం ఎనిమిది గంటల ఇరవై ఎనిమిది నిమిషాలుకి, అనంతపురానికి ఉదయం ఉదయం పది గంటల నలభై మూడు నిమిషాలుకి, ధర్మవరానికి ఉదయం ఉదయం పదకొండు గంటల పది నిమిషాలుకి చేరుకుంటుంది. హిందూపురానికి ఉదయం ఉదయం పన్నెండుకు ఇరవై నిమిషాలు గంటలకు చేరుకునే అవకాశం ఉంది. అనంతరం యశ్వంత్పూర్కు మధ్యాహ్నం రెండు గంటలకు చేరుకుంటుంది. తిరుగు ప్రయాణంలో యశ్వంత్పూర్లో మధ్యాహ్నం అర్ధరాత్రి పావు తక్కువ మూడుకి బయలుదేరి రాత్రి పదకొండు గంటలకు కాచిగూడ చేరుకుంటుంది. అయితే ఏ తేదీ నుంచి ఈ హాల్టింగ్ అమలులోకి వస్తుందనేది దక్షిణ మధ్య రైల్వే అధికారులు ఇంకా వెల్లడించలేదు.